హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు పెరుగు వడ చేసి చూపిస్తానండి. సమ్మర్లో చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, వేడి వేడిగా ఉన్నాయి. అలాంటప్పుడు ఇలా చలవ చేసేవి చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది, హెల్త్కు మంచిది. పిల్లలకు మార్నింగ్ స్కూల్ కాబట్టి రోజు స్నాక్స్ అట్లా అడుగుతారు కదా, ఈవినింగ్ టైమ్స్ అయినా ఇట్లా ఆఫ్టర్నూన్ చేసి పెట్టేసి బాగా నానబెట్టి ఈవినింగ్స్ ఇచ్చినా కూడా వేడి చేయకుండా ఉంటుంది. నేను అందుకోసం నేను ఒక గ్లాస్ తీసుకున్నానండి మినప్పప్పు. దీనికోసము కొద్ది కరివేపాకు, కొంచెం తెల్లగడ్డ, ఒక ఎర్రగడ్డ, కొత్తిమీర, పచ్చిమిరపకాయ, అల్లము, జీలకర్ర ఇవన్నీ వేసేసి మినప్పప్పు మొత్తం మిక్సీ పట్టేసుకుంటానండి. ఫస్ట్ పిండి అంతా మిక్సీ పట్టేసానండి. ఇప్పుడు దీన్ని బాగా బీట్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేస్తేనే ఇది బాగా పొంగుతుంది. దీన్ని బాగా కలిపేసుకుందాము. ఇది బాగా ఇట్లా బీట్ చేసుకోవాలండి. ఇట్లా బాగా కలిపినామంటే వడ బాగా పొంగుతుంది. ఇది చిన్న టిప్ అండి. చూడండి, ఈ విధంగా బాగా మనం కలిపిన తర్వాత వాటర్ వేసుకొని కొంచెం ఇట్లా వేసినామంటే పైకి తేలిందంటే బాగా కలిసినట్లు పిండి. ఇట్లా ఉండిందంటే బాగా పొంగుతుందండి. మినపవడ బాగా పొంగితేనే టేస్ట్ ఉంటుంది. కలిపి పెట్టేసుకున్నాను. ఇది ఇట్లానే పెట్టేసి ఫస్ట్ పెరుగు మిక్స్ చేసుకుందాం మనము. పెరుగు వడ కదా చేసేది, చాలా మంచిదండి సమ్మర్లో మనకు. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని పిండి చేసుకున్నానండి. ఈ ఇందుకోసం నేను ఒక హాఫ్ లీటర్ పెరుగు ప్యాకెట్ ఉంటుంది కదా, ఇది తీసుకున్నాను నేను. మీకు సరిపడా మీరు వేసుకోండి. ఫస్ట్ దీన్ని బాగా బాగా కలిపేసుకుందాము. బాగా క్రీమీగా బాగా మిక్స్ అయ్యేటట్లు చేసుకుందాము. కొద్దిగా ఉప్పు తీసుకుంటున్నానండి. ఆల్రెడీ మనం వడలో వేసాం కాబట్టి తర్వాత చూసి వేసుకుందాము. కొద్దిగానే తీసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం తగినంత ఉప్పు వేసాం కాబట్టి వడలో. దీనిలో ఎక్కువ వేసామంటే ఉప్పగా అయిపోతుంది. బాగా బీట్ చేసుకోవాలి, క్రీమ్ లాగా రావాలి. ఈ విధంగా బాగా ఇట్లా క్రీమీగా వచ్చేటట్లు బీట్ చేసుకుని బాగా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ నేను కొంచెమే యాడ్ చేస్తున్నానండి. మరీ నీళ్ళగా ఉంటే బాగోదనేసి ఈ కన్సిస్టెన్సీ చూడండి ఈ విధంగా పెట్టుకున్నాను నేను. మీకు ఎట్లా కావాలంటే కొద్దిగా లిక్విడ్గా కావాలంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి ఇట్లా చేశాను. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని వడ చేసుకుందాం మనము. బాండిల్ పెట్టి ఆయిల్ వేసుకుందామండి వడకు. నేను ఇది నైట్ డిన్నర్ చేస్తున్నానండి. ఈ సమ్మర్లో చపాతీలు, రొట్టెలు, రైస్ తినే కంటే ఇలాంటివి చేసుకున్నామంటే చలవండి, చలవ చాలా బాగుంటుంది, హెల్త్కు మంచిది. మినపవడ చాలా మంచిది కదండి, పెరుగు మంచిది, చలవ చేస్తాయి, హెల్దీ. ఒక రెండు మూడు తిన్నా మన కడుపు నిండుతుంది, ఆరోగ్యంగా ఉంటామండి. అప్పుడప్పుడు ఇలాంటివి చేసామంటే పిల్లలు తింటారు ఇష్టంగా, రోజు చపాతీలే అవే కాకుండా.
చూడండి, పిండి అంతా కలిపేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈజీ అండి. ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ నైట్ డిన్నర్గా కానీ ఇలా చేసుకున్నామంటే, ఇప్పుడు సమ్మర్ కదా, మసాలాలు అవి ఎక్కువ తినలేము. ఇలాంటివి చేసుకున్నామంటే ఇష్టంగా తింటారు పిల్లలు కూడా, హెల్త్కు మంచిది. చూద్దాం ఆయిల్ హీట్ అయ్యిందో లేదో కొంచెం వేసి చూద్దాము. ఇంకొంచెం హీట్ అవ్వాలండి. వడ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యింది. నేను కవర్ మీద చేస్తున్నానండి, చేతితో వేయడము సరిగా రావడం లేదు నాకు. ఎంత కావాలో అంత క్వాంటిటీ పెట్టుకోండి. ఈ విధంగా వేసుకుంటున్నాను నేను. సాంబార్ వడ కూడా చాలా బాగుంటుందండి. పెసరవడతో కూడా చేసుకోవచ్చు ఇలానే సమ్మర్లో. ఇలాంటివి ఇంకా పిల్లలు ఆఫ్టర్నూన్ స్కూల్ హాఫ్ డేనే కాబట్టి ఇంట్లో ఉంటారు కాబట్టి ఇలాంటివన్నీ చేసుకున్నామంటే చాలా బాగుంటాయి. మనం మధ్యాహ్నం వడ చేసి పెట్టేసుకుని సాయంకాలం అయినా పెరుగులో వేసుకోవచ్చు అండి. పెరుగు వడలాగా చేసుకోవచ్చు. మనకు అప్పుడే చేసుకోవాలని ఏం లేదు. వడ చేసి పెట్టేసుకొని తర్వాత అయినా కూడా మనం చేసుకోవచ్చు. ఈజీగా అయిపోతుంది, తొందరగా హెల్త్కు మంచిదండి. ఇది నేను నైట్ డిన్నర్ చేస్తున్నాను ఇప్పుడు. చూడండి, బాగా పొంగుతున్నాయి. మనం పిండి కలిపేటప్పుడు బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసామంటే అది బా కొద్దిగా వాటర్ తీసుకొని ఒక కప్పులో, ఆ కప్పులో కొద్దిగా పిండి వేసామంటే పైకి తేలిందంటే పిండి బాగా మిక్స్ అయినట్లు, అది అప్పుడు బాగా పొంగుతుందండి వడ. ఇది ఒక చిన్న టిప్ అంతే. నేను సోడా ఏం వేయలేదండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. వేగుతున్నాయండి. చూడండి ఎంత బాగా పొంగినాయో. చూడండి, ఇట్లా వడ చూపిస్తాను. చూడండి ఎంత బాగా పొంగినాయో, అచ్చం హోటల్లో లాగే వచ్చి ఉంటాయి. చూడండి ఎంత స్మూత్గా వచ్చినాయో. నేను ఒక గ్లాసే తీసుకున్నాను నైట్ కాబట్టి మళ్ళీ మిగులుతాయి అన్నట్లు. ఇవి కూడా వేగిపోయాయండి, తీసేసుకుందాము. తీసేసి మనము వడంతా పెరుగులో మిక్స్ చేసేసుకుందాము.
ఈ పెరుగులో వడ వేసేసుకుందామండి. అన్నీ ఇట్లా వేసేసుకుందాము. కొద్దిసేపు నానితేనే పెరుగు వడ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు పెరుగులో పోపు వేసుకుందామండి. కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పోపు దినుసులైనా వేసుకోవచ్చు, ఆవాలు జీలకర్ర అయినా వేసుకోవచ్చు అండి, మన ఇష్టము. కొద్ది కరివేపాకు వేసుకున్నాము. ఇప్పుడు ఈ పోపు దీని మీద వేసేసుకుందామండి. కొంచెము కొత్తిమీర కూడా వేసుకుందాము. దీని మీద ఇప్పుడు మనము క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయ అవి కూడా వేసుకోవచ్చండి. నాకు పాప తినదనేసి నేను వేయడం లేదు. ఇది ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లనే నానబెట్టేద్దాము. హాఫ్ అన్ అవర్ అయిందండి. ఇప్పుడు భవిష్య టేస్ట్ చూస్తుంది. ఎంత బాగా నానితే అంత టేస్ట్ ఉంటుందండి వడ. సమ్మర్లో చాలా మంచిది, పిల్లలకు ఖచ్చితంగా చేసి పెట్టండి, ఒకసారి ట్రై చేయండి. భవిష్యకు పెడదాం ఫస్ట్. భవిష్య నాన్న చూడండి ఎంత బాగా వచ్చింది. అసలు హోటల్ స్టైల్ లాగే, హోటల్ లాగే వచ్చింది. హోటల్లో ఎలా ఉంటాయో అలానే ఉంటుంది. మనం పిండి కలిపేటప్పుడు నీట్గా బాగా మిక్స్ చేసుకోవాలండి, అదే మెయిన్ టిప్పు. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితేనే లైక్ చేయండి. Thank you అండి. ప్రతి ఒక్కరూ ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు నాకు చాలా చాలా thanks అండి. సమ్మర్లో ఇలాంటివి చేసి పెట్టండి పిల్లలకు, హెల్తీగా ఉంటుంది. మనకు కూడా నైట్ డిన్నర్ నైట్ రోజు చపాతీ రొట్టెలు అలాంటివే కాకుండా ఇలాంటివి చేసుకొని తిన్నామంటే మినుములు మినపప్పు హెల్త్కి చాలా మంచిదండి. పెరుగు కూడా చలవ చేస్తుంది, ఒంటికి చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి.